నువ్వు లవ్ చేసి పెళ్లి చేసుకో.
గాముచ్చట కూడా తీరింది చిన్నమ్మా. ఒక పిల్లని ఇట్లనే మొత్తం రాధిక అని బట్టలు చింపుకొని లవ్ చేసినాం మనము.
ఆహా.
టిల్లు టిల్లు రారా బ్యాంబూ చికెన్ తిందామని తీసుకుపోయింది నన్ను. చికెన్ ఆమె తినేసి బ్యాంబూ నా నోట్లో పెట్టి వెళ్ళిపోయింది అంతే.
చాలా ఫనీగా ఉంది కదా, బట్ ఇన్ రియల్ లైఫ్ ఇదే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఈరోజు శ్లోకంలో అదే నేర్చుకుందాం. Day eleven of learning Bhagavad Gita.
తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖः సహసైవాభ్యహన్యంత సశబ్దస్తు ములోభవత్.
సో ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, భీష్మ పితామహ శంఖం ఊదిన తర్వాత వాళ్ళ చుట్టుపక్కల ఉన్న సైనికులు ఢోల్ బాజా ఇవన్నీ కొట్టారు. దాని నుంచి ఏదో బ్యూటిఫుల్ సాంగ్ రాలేదు మిత్రమా, దాని నుంచి చాలా భయంకరమైన శబ్దం వచ్చింది, చాలా భయంకరమైన మ్యూజిక్ వచ్చింది. ఎందుకంటే ఇది వార్. ఒక్కసారి యుద్ధంకి డిసిషన్ తీసుకున్న తర్వాత ఎంత పెద్ద కాన్సిక్వెన్సెస్ వచ్చినా మనం ఫేస్ చేయాల్సిందే. అలాగా లవ్లోని కూడా. బట్ ఈ కలియుగంలో లవ్ రిలేషన్షిప్ ఒక వార్ కన్నా చిన్న విషయం కాదు, చాలా భయంకరమైనది. అందుకే మా పెద్దోళ్ళు అంటారనమాట, లవ్లో పడే ముందు జాగ్రత్త చిన్న. అయినా మనం వినం. సో.
నేను ఒక కారణ జన్ముడిని. నేను నా యొక్క జన్మకి కారణం ఏంటిదంటే, ఈ ఊర్లో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని లేడీస్ పంచాయతీలు ఉన్నాయి, ఈ ఉన్న లంగా లేకి లక్కోర్ చీప్ చిల్లర్ డ్రైనేజ్ పంచాయతీలు అన్నీ తెచ్చి నా నెత్తిన రగిలించుకోడు. హరి ఓం తత్సత్.